హాయ్ అండి అందరికీ. ఇవాళ దేవీ నవరాత్రుల్లో ప్రత్యేకంగా చేసే ప్రసాదం చక్కెర పొంగల్ అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ముందుగా అయితే ఒక కుక్కర్ తీసుకొని మీరు ఏ కప్తో చేసుకోవాలనుకుంటున్నారో ఆ కప్తో చేసుకోండి. నేనైతే ఇక్కడ చూపిస్తున్న కప్తో చేస్తున్నాను. ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటున్నానండి. పెసరపప్పు తీసుకుని దోరగా కొద్దిగా రెడిష్ కలర్ అవుతూ ఉంటుంది కదండి, అప్పటి వరకు వేయించుకోండి. తప్పకుండా సిమ్లోనే వేయించుకోండి. సిమ్లో వేయిస్తేనే మనకి పర్ఫెక్ట్గా లోపల దాకా వేగుతుందండి పప్పు. ఇలా పూర్తిగా కొంచెం ఎర్రగా మారింది అనుకుంటాం కదండి. ఈ స్టేజ్లో మనం మనం ఏదైతే హాఫ్ కప్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకోవాలండి. రేషన్ బియ్యం అయినా ఏ బియ్యం అయినా పర్వాలేదు, రేషన్ బియ్యం అయితే బాగుంటుందండి. ఒక ఫుల్ కప్పు రైస్ వేసుకున్నాం కదండి. వీటిని కూడా ఒకసారి బాగా కలిపేసి జస్ట్ ఒకసారి కలిపితే సరిపోతుందండి. ఈ వేడిలో మగ్గిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా శుభ్రంగా వాష్ చేసుకోండి ఒకటి రెండు సార్లు. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యంలో వాటర్ కొలత ఎలా తీసుకోవాలంటే, మనం ఏదైతే కప్పుతో రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ చొప్పున వేసుకోండి. అలాగే పప్పు ఉంది కదా, దానికి ఒక హాఫ్ కప్పు వేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, నేను ఇక్కడ రెండు కప్పులు అయితే యాడ్ చేశాను. అలాగే ఒక హాఫ్ కప్పు మామూలు పెసరపప్పుకి సరిపడా ఇదిగోండి హాఫ్ కప్పు వేసాను కదా, వేసేసి స్టవ్ పైన పెట్టేసేయండి. ఒక్క చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేస్తే మనకి బెల్లం వేస్తావు కదండి, అప్పుడు మనకి బెల్లం తీపి కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుందండి. దానికోసం ఇలా వేసేసి మూత పెట్టేసి ఒకటి నుంచి రెండు విజిల్స్, మీ కుక్కర్ బట్టి విజిల్స్ వేయించండి. నాకు ఇక్కడైతే ఈ కుక్కర్కి రెండు విజిల్స్ సరిపోయాయండి. ఒక పది నిమిషాలు ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే ఇలా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి మనం బెల్లం యాడ్ చేసుకోవాలండి. బెల్లం ఎలాగ యాడ్ చేసుకోవాలి అంటే, మనకి ఇక్కడ అడుగున కొద్దిగా నీరు ఉంది కదండి, అందుకని మనకి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇక్కడ ఒక ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నానండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, తురిమి పెట్టుకున్న బెల్లము. అలాగే ఇప్పుడు ఈ కప్లో ఫిల్ చేసేంత అంటే ఒక ఫుల్ కప్పు మీరు షుగర్ అయినా వాడుకోవచ్చు, బెల్లమైనా వాడుకోవచ్చు. ఇప్పుడు షుగర్ ఎవరు తింటలేదు కదండి, అందుకని నేను ఇక్కడ ముప్పావు కప్పు షుగర్ వేయాలండి. యాక్చువల్గా అయితే నేను ఆ ముప్పావు ప్లేస్లో బెల్లం వేసి ఈ పావు షుగర్ వేసానండి. మీరు అచ్చంగా షుగర్ అయినా అచ్చంగా బెల్లం అయినా కూడా యాక్చువల్లీ బాగానే ఉంటుంది. బెల్లం కంటే కూడా అచ్చంగా షుగర్తో చేస్తారండి. ఎందుకంటే చక్కెర పొంగలి పేరులోనే చక్కెర ఉంది కదండి, దానికోసం నేనైతే ఇక్కడ బెల్లం యాడ్ చేసి చేస్తున్నానండి, పిల్లలు అందరూ తినేటట్లుగా. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ వేడికి మనకి మగ్గిపోవాలండి బెల్లము అంతా కూడా. మూత పెట్టేసి సిమ్లో నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఉడకపెట్టుకోండి. మనకి బెల్లం పూర్తిగా కరిగిపోయి ఇట్లా దగ్గరికి వచ్చేస్తుందండి. మూత పెట్టుకుని ఉడకపెట్టుకుంటే ఈలోపు మనము దగ్గరికి వచ్చేలోగా జీడిపప్పులు, కొబ్బరి, అలాగే కిస్మిస్, మీకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, అలాగే ఎండు కొబ్బరి వేసుకుని రెండు నుంచి మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఒక బాండీ పెట్టుకున్నానండి.
మీరు నెయ్యి ప్లేస్లో కొద్దిగా నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. నేనైతే ఇక్కడ మూడు నుంచి నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. ఇక్కడ మనకి నెయ్యి వేసుకున్నాం కదండి, ఇది వేడెక్కకూడదు. జస్ట్ వేడెక్కే టైంలోనే మనం తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకుని జస్ట్ ఒకటి నుంచి రెండు నిమిషాలు కొంచెం మనకి రెడిష్ కలర్లోకి వస్తుంది అనగా ఆఫ్ చేసేసుకోండి. నేను ఇక్కడ కిస్మిస్లు ముందే యాడ్ చేశానండి, దానివల్ల నాకు కొంచెం ఎరుపుగా అనిపించాయి. మిగతావన్నీ పర్ఫెక్ట్గా వేగాయండి. ఇవి ఎర్రగా వేగేలోగా మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి యాలక్కాయలు. అలాగే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది పచ్చకర్పూరం అంటారండి, తినే కర్పూరం అని అంటారు. జస్ట్ ఒక్క చిటికెడు, మీకు ప్రసాదం టేస్ట్ పర్ఫెక్ట్గా రావాలంటే ఇది కంపల్సరీగా వెయ్యాలండి, అప్పుడైతే మంచి సువాసన ఉంటుంది. యాలక్కాయ పొడితో పాటు దీన్ని కూడా యాడ్ చేసుకోండి, జస్ట్ ఒక చిటికెడు చాలు. ఇప్పుడు యాలకులు పచ్చికర్పూరం వేసేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుని జస్ట్ ఒక్క నిమిషం పాటు మగ్గించండి, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు దీంతో పాటు మనం ముందుగా వేయించి పెట్టుకున్న కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో మీకు నచ్చినవన్నీ వేసుకోండి. నేనైతే ఇక్కడ వేసాను కదా జీడిపప్పులు, బాదం పప్పులు, ఇవన్నీ వీటన్నిటిని వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకోండి. అంతే, మనకి చక్కెర పొంగలి ఈజీగా రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ కనుక ఈ నవరాత్రుల ప్రసాదం మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. అలాగే నచ్చితే ఒక లైక్ తప్పకుండా చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching.